హాయ్ అండి, నమస్తే. ఈరోజు my little kitchen కేక్ అయితే తయారు చేసుకుందాం. కేక్కి కావాల్సిన ఐటమ్స్: బేకింగ్ సోడా తీసుకోండి, అలాగే టూ ఎగ్స్ తీసుకోండి, ఒక బౌలు మైదా తీసుకోండి, ఒక బౌలు వెన్న తీసుకోండి, పంచదార హాఫ్ బౌల్ తీసుకోండి, యాలక్కి పొడి మెత్తగా పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఎగ్స్ రెండు కూడా పగలగొట్టుకుని బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకోండి. పంచదార కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే వెన్న కూడా యాడ్ చేసేసుకుందాం. వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. కరిగే వరకు మిక్స్ చేయండి. మైదా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఒక క్రీమ్ లాగా వచ్చే వరకు ఇలా బీట్ చేయండి. ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. బేకింగ్ పౌడర్ లైట్గా యాడ్ చేసుకోండి. ఇది కూడా బాగా బీట్ చేయండి. ఈ విధంగా కలుపుకుని పక్కకు పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు బాగా నాననివ్వండి. పది నిమిషాల తర్వాత ఇలా అయితే నానుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని బాగా హీట్ చేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పడ్డు పైన ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనే ఉంటుందండి. ఈ పడ్డు పైనలో ఇలా అయితే కొద్ది కొద్దిగా తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకుందాం చక్కగా. పిల్లలు ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిది. ఇంట్లో ఫ్రెష్ వెన్న ఉంటే కనుక కంపల్సరీ ఇలా అయితే తయారు చేసుకోండి. ఎగ్స్ కానీ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది.
మనం ఏదైనా సరే ఇలా డిఫరెంట్గా తయారు చేసుకుంటే హెల్త్కి మంచిదండి. ప్రతిరోజు ఒకే ఐటెం తినే కన్నా అప్పుడప్పుడు ఇలా తీసుకుంటూ ఉండండి. నరాల వీక్నెస్ కానీ ఏమీ ఉండవండి, బాడీ పెయిన్స్ కానీ. సిమ్లీలో పెట్టుకుని ఇలా మూత అయితే పెట్టేసుకోండి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత తీసి చూద్దాం. ఇలా అయితే మూత తీసి చూసుకోండి. లైట్ లైట్గా కలర్ వస్తూ ఉన్నాయి కదా, ఈ విధంగా. ఇలా పడ్డు పుల్లు ఉంటే తీసుకోండి. ఇలా అయితే తిరిగేసుకోండి. చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా అసలు ఇలా అయితే మొత్తం తిరిగేసుకోండి. అన్నీ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఒక్కొక్కటిగా తీసేసుకుందాం. వావ్, చిట్టి చిట్టి కేకులు అయితే రెడీ అయిపోయినాయండి. నా వీడియోని సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే చూసేద్దాం. చూడండి ఎలా అయితే ఎంత స్మూత్గా ఎంత టేస్టీగా ఒక స్పాంజ్ లాగా అయితే ఉన్నాయండి, అంత చక్కగా వచ్చినాయి. వావ్, చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, అసలు ఒక దూదిలాగా అయితే ఉన్నాయి. టేస్ట్ అయితే చూద్దాం. సూపర్ అండి టేస్ట్. అసలు తినే కొద్ది తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నాయి, అంత మెత్తగా. అసలు చూస్తున్నారా, ఒక కొలతలు కానీ ఏమీ లేదు. ఎంత ఈజీగా మనం తూకం లేకుండా ఎంత ఈజీగా చేసుకున్నామో. ఇలా బౌల్తో నేను చూపించిన విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.